హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురించబడినటువంటి బరువు అనే చక్కటి కథను వినేద్దామండి. కథ రాసిన వారు మజ్జి భారతి గారు. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఏమిటి, పిల్లలిద్దరినీ మీ అత్తగారి దగ్గర వదిలొచ్చావా? ఆశ్చర్యంగా అడిగింది సుజన. నవ్వుతూ తలూపింది వనజ. ఒకరోజు అత్తగారి దగ్గర పిల్లవాడిని వదిలి వస్తే మరుసటి రోజు తను వెళ్ళేసరికి తన ఇంట్లో కనిపించే దృశ్యం గుర్తొచ్చింది సుజనకి. ఇంటి నిండా తినిపడేసిన కురుకురే ప్యాకెట్లు, ఐస్ క్రీం కప్పులు, చాక్లెట్ రేపర్సు, మ్యాగీ ప్యాకెట్లు, ఇంకా అలాంటి చెత్తా చెదారం. ఇదేమని అడిగితే నువ్వెలాగూ తిననివ్వవు, పోనీలే ఒక్కరోజే కదా అని దీర్ఘం తీస్తుంది అత్తగారు. పోనీ సరిపెట్టుకుందామంటే నానమ్మకు నేనంటే చాలా ఇష్టం, అందుకే నాకు ఇష్టమైనవి కొంటుంది, నువ్వెప్పుడు కొనవు, నువ్వు బ్యాడ్ అంటూ కొడుకు మాటలు. పిచ్చెక్కిపోతుంటుంది సుజనకు. కొడుక్కి ఏదైనా కాస్త బుద్ధ చెప్పపోయేసరికి అత్తగారు అడ్డం పడిపోతుంటారు. పోనీలే చిన్నపిల్లవాడు, పెద్దయ్యాక వాడికే తెలుస్తుందిలే అంటూ. అది వాడి మీద ప్రేమో లేక తనను సాధించడమో ఇప్పటికీ అర్థం కాదు సుజనకు. పోనీ పిల్లవాడిని తనతో తీసుకుపోదామంటే ఎల్కేజీ యూకేజీలే క్లాసులు పోతున్నాయి, ఇలాగైతే కష్టం అంటూ టీచర్ల గొడవ. అలాగని ఏ ఫంక్షన్కు వెళ్ళకుంటే, ఒక చిన్న ఫంక్షన్కు వెళ్ళకపోతే ఈ జీవితం ఎందుకన్నా నిరాశ నిస్పృహలు. ఈ బాధలు పడలేక ఉన్న ఒక్కడిని ఈ మధ్యలోనే హాస్టల్లో జాయిన్ చేసేసింది. భర్తకు ఇష్టం లేకపోయినా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, చదువు మధ్యలో మానేసి పెళ్లి చేసుకొని జీవితంలో ఏం సాధించింది తను? ఏది చెయ్యకపోయినా ఇంట్లో అత్తగారి అడ్డం, పోనీ లేదు పెద్దావిడ అంటూ భర్త వద్దాసు. ఏమిటో ఈ జీవితం, ఏదో అసంతృప్తి. అందరూ చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుంది, తనకెందుకు అలా ఆనందంగా ఉండలేకపోతుందో. ఏమిటి అంత దీర్ఘాలోచనలో పడిపోయావు? వనజ మాటలకు ఆలోచన నుండి బయటపడింది సుజన. స్నేహితురాలిద్దరూ చాలా కాలానికి ఒక పెళ్లిలో కలుసుకున్నారు. అందుకని మాటలు తరగడం లేదు. వనజకేమో గాని మరి కాసేపట్లో విడిపోతామంటే సుజనకు ఇప్పటి నుండే బెంగ మొదలైంది. పెళ్ళైన ఇంతకాలానికి తను తనలా స్నేహితుల మధ్య నవ్వుతూ తుల్లుతూ గడిపి మళ్ళీ నిస్సారమైన తన జీవితంలోకి వెళ్ళాలంటే ఏడుపొస్తుంది. మా ఇంటికి రావచ్చు కదా, నాలుగు రోజులుండి వెళ్దువు గాని సడన్గా అంది వనజ. అనడమే కాదు, పోరు పెట్టి సు సుజన వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి మరీ ఓకే అనిపించింది. సుజన ఆనందానికి పట్టపగ్గాలు లేవు.
తీరా వెళ్ళాక చూస్తే సుజన ఇంటికి భిన్నంగా లేదు వనజ ఇంటి పరిస్థితి. ఇంకా పని మనిషి రాలేదేమో. ఎంత జాగ్రత్త పడినా చిప్స్ తునకలు, కురుకురే ముక్కలు అక్కడక్కడ. నవ్వుతూ చూసింది వనజ వాళ్ళ అత్తగారిని. ఏదో పిల్లలు అడిగారని తాను నవ్వుతూ చెప్పారావిడ. ఇంకో వారం వరకు వాళ్ళవి అడగకుండా చూడాల్సిన భారం మీదే మరి నవ్వుతూ అత్తగారి మీద బాధ్యత పెట్టేసింది వనజ. అదే తన ఇంట్లో సీను గుర్తొచ్చింది సుజనకు. తిని పడేసిన స్నాక్స్ ప్యాకెట్లు ఇంటి నిండా. అవి చూస్తే తనకు కోపం నషాలానికి అంటుతుంది. అసలు తన కోపం తెప్పించాలనే అత్తగారివి తీయకుండా అలాగే ఉంచుతుందనిపిస్తుంది. ఇక అక్కడితో యుద్ధం మొదలవుతుంది. ఈ చెత్తంతా వాడికి పెట్టొద్దన్నానా? తను ఉన్న ఒక్క మగ నలుసుకి నచ్చింది తినడానికి కూడా లేదు ఇంట్లో. అత్తగారి కౌంటర్. ఎడముఖం పెడముఖం ఇంకొక వారం వరకు. మధ్యలో భర్త. ఏమిటే నువ్వు నీ ఆలోచనలు, కాసేపు రెస్ట్ తీసుకో, ఈలోగా నేను వంట చేస్తాను. వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన. భలేదానివిలే, రెస్ట్ తీసుకోవటానికి నేను వచ్చింది. పద నేను కూడా వంటగదిలోకే వనజను అనుసరించింది సుజన. వనజ వాళ్ళ ఆయన ఆఫీసులోనే లంచ్ చేస్తాడట. ఆడవాళ్ళు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. వేపుడు చేశావా? వంకాయ టమాటో ముద్దకూర చెయ్యవలసింది, బాగుంటుంది అంది వనజ అత్తగారు. ఈసారి చేసుకుందాంలేండి నవ్వుతూ ఊపింది వనజ. ప్రయాణం చేసొచ్చి వంట చేసి పెడితే ఆనందించాల్సింది పోయి ఇంకా ఏదో ఉంటే బాగుంటుందన్న వనజ అత్తగారి మాటలకు సుజనకు నిజంగానే కోపం వచ్చింది. ఆవిడ ఏదో సాయం చేసినట్లు చేసుకుందాంలేండి అని వనజ అనడం కూడా నచ్చడం లేదు. కానీ తన ఇల్లు కాదు కాబట్టి గమ్మున ఊరుకుంది. భోంచేసి స్నేహితురాలిద్దరూ నిద్ర కొరిగారు. సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన పిల్లలిద్దరూ వనజను వదల్లేదు. వంటగదిలో పనిచేస్తున్నంతసేపు వనజ చుట్టూనే తిరిగారు. పనంతా చేసి వెళ్ళి నానమ్మ దగ్గర కూర్చొని హోంవర్క్ చేసుకోండి, నేను నా ఫ్రెండ్ డాబా మీదకు వెళ్తాం అంటే బలవంతంగా వెళ్ళారు. ఆశ్చర్యమేసింది సుజనకు. తను ఇంట్లో లేనప్పుడు ఒక గంట వాళ్ళ నానమ్మ దగ్గర ఉండవలసి వస్తే ఆ తర్వాత తను ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తాడు తన కొడుకు. అందుకని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఏ పని ఉన్నా ఆపి మరీ దగ్గరే ఉంటుంది తను. బహుశా వనజ వాళ్ళ అత్తగారు పిల్లల్ని బాగా చూసుకుంటారేమో తనలో తానే సమాధ సమాధానపడింది సుజన.
ఏమిటే ఎప్పుడూ ఆలోచనల్లోనే ఉంటున్నావు? అన్న వనజ మాటలకు నవ్వేసింది. పిల్లల హోంవర్క్ అర్ధోక్తిలో ఆపింది సుజన. వాళ్ళు చేసుకుంటారులే, లేకపోతే తర్వాత చెప్తాను. మనం ఏకాంతాన్ని ఎంజాయ్ చేద్దాంరా అంటూ డాబా మీదకు దారి తీసింది వనజ. మాటలకు తెగడం లేదు స్నేహితులిద్దరికీ. భోజనాల సమయానికి తప్ప కిందకి దిగక తప్పలేదు. నీ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు. రమా విశాల్ సినిమాకి వచ్చారట. ఇక్కడే భోంచేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పింది. చావు కబురు చల్లగా చెప్పారు వనజ అత్తగారు. రమ వనజ ఆడపడుచు, విశాల్ ఆవిడ భర్త. ఈ మధ్యనే పెళ్ళయింది వాళ్లకు. దగ్గర్లోనే ఉంటారు. భోజనానికి వస్తానన్న వాళ్ళు ముందే చెప్తే అందరితో పాటు వంట చేసేదాన్ని కదా. పోనీ కనీసం వాళ్ళు చెప్పినప్పుడైనా ఈవిడ చెప్పి ఉంటే ఈసారి వన ఈ వనజ వంట చేసేది కదా. ఈ సోరుమంటూ ఇప్పుడు ఎనిమిది గంటలకి మళ్ళా వంట చేయాలా వాళ్ళ కోసం? వనజను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోతే ఈవిడే కుక్కర్లో పెట్టేస్తే సరిపోయేది కదా. కోపం తన్నుకు వస్తుంది సుజనకు. నాకే ఇలా ఉంటే వనజకు ఇంకెలా ఉందో అనుకుంటూ వనజ వైపు చూసింది. వనజ ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. వాళ్ళు వచ్చి భోజనాలు చేసి వెళ్ళేటప్పటికి అర్ధరాత్రి అయింది. ఇంతా చేస్తే ఆ అమ్మాయి ఏదో అమెరికా నుండి వచ్చినట్లు వాళ్ళ అమ్మగారు మరీ మరీ బలవంత పెడితే ఉండిపోయింది రమ. వాళ్ళాయన ఒక్కడే వెళ్ళిపోయాడు. ఈ మాత్రం దానికి ఇంత హడావిడా? ఎదుటి వాళ్లకు ఇబ్బందవుతుందన్న ఆలోచన కూడా ఉండక్కర్లేదా? సుజన మనసు కుతకుతలాడిపోయింది. ఆ తెల్లవారే ఇంకొక సీన్. పిల్లలు స్కూల్కి వెళ్ళేంతవరకు వనజ అత్తగారు ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత వంటగది చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. టిఫిన్ ఏం చేస్తున్నావ్? దోశలా? పెసరట్టు వేయకపోయావా? రమకిష్టం. పాపం అదక్కడ చేసుకుంటుందో లేదో. వీలైతే కొంచెం శనగ పలుకుల పచ్చడి చెయ్యరాదూ? పెసరట్టుతో బాగుంటుంది. ఇలా కూతురి ఇష్టాల గురించి చెప్తూనే ఉన్నారు. ఇంకా ఆ కూతురు లేవనే లేదు. కూతుర్ని లేపి వదినకు సాయం చెయ్యమనొచ్చు కదా. సుజనకు మండిపోతుంది. తన ఇంట్లోనూ ఇదే తంతు. చూసి చూసి వనం వంట మనిషిని పెట్టేసింది. మీకేం కావాలో వంట మనిషితో చేయించుకొని తినండని చెప్పి దానికి అత్తగారు ఎంత గొడవ చేసింది. వంటగదిలో అరగంట పనికి ఆరు వేలు ఆ వంట మనిషి ముఖాన పొయ్యాలా అని. అంతగా బాధనిపిస్తే మీరే ఆ అరగంట వంటగదిలో గడపండి అని సమాధానమిస్తే గింజుకుపోయింది. వనజకు కూడా ఇదే సలహా ఇవ్వాలి నిర్ణయించుకుంది సుజన. వనజ వంటగదిలో నానా హైరానా పడుతుంటే వాళ్ళాయన రఘు గది నుండి బయటికే రాలేదు. వనజే మధ్యలో కాఫీ, ఆ తర్వాత టిఫిన్ తీసుకెళ్ళి గదిలో కాసేపు ఉండి వస్తుంది. గదిలో మా మహానుభావుడి అవసరాలేవో తీరుస్తుందో మరి? గదిలోకి తెప్పించుకోపోతే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర తినొచ్చు కదా! ఇదేమన్నా రూమ్ సర్వీసా? బయటికొస్తే భార్య ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది కదా! అబ్బే అంత పాటా? వీళ్ళ అవసరాలు తీరిస్తే చాలు. ఇంకేం పట్టించుకోరు పళ్ళు పటాపటా కొరుక్కుంది సుజన. భోజనాల వేళ ఇంకొక సీన్. కూతురేదో చంద్రమండలం నుంచి దిగొచ్చినట్లు వాళ్ళ అమ్మగారు చేసిన హడావిడి ఇంతా అంతా కాదు. ఇది వేసుకో, అది వేసుకో, అక్కడ వండుకున్నావో లేదో, వదిన బాగా చేస్తుంది, ఇంకొంచెం వేసుకో, ఓ రెండు రకాల కూరలు చేయించి పట్టుకెళ్ళరాదూ, ఫ్రిజ్ లో పెట్టుకుంటే నాలుగు పూట్లా వస్తాయి అని తెగ గారాబం చేస్తుంది ముసలిది. చేయించటా చేయించి ఎవడు చేస్తాడు? ఈవిడ కూతురు లాంటిది కాదా కోడలు? కోడలితో ఎంత పనైనా చెయ్యవచ్చా? మండిపోయింది సుజనకు. సాయంకాలం రఘు తొందరగా వచ్చేశాడు. కాఫీ పట్టుకొని గదిలోకి వెళ్ళింది వనజ. బజ్జీలు వెయ్యమంటాను వదినను, నీకిష్టం కదా! జంతికలు కూడా కొద్దిగా చెయ్యమంటాను. ఇంటికి తీసుకెళ్ళు, నాలుగు రోజులు తినొచ్చు కూతురికి చెప్తూ వాళ్ళత్తగారు హడా హడావిడి పడిపోతున్నారు. ఆ మాటలు విన్న సుజనకు ఆ బజ్జీలో, జంతికలో మీరిద్దరూ కలిసి చేయొచ్చు కదా! ఖాళీగానే ఉన్నారు కదా అనేయాలంత చిరాకు వేసింది. ఏదో ఫ్రెండ్ తో రెండు రోజులు గడిపితే ఇంట్లో గొడవలు మర్చిపోతానని వస్తే రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలట్లేదన్నట్టు ఇక్కడ అత్తగారి ఆరెళ్ళే. ఎక్కడైనా కోడలితో చాకిరీ చేయించడమే. ఈ కోడళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో? ఇంకెందుకు ఇక్కడ, మా ఇంటికి పోతాను ఉక్రోషంగా అనుకుంటూ వనజకు చెప్దామని వనజ వాళ్ళ ఆయన గదిలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి దగ్గరగా ఉన్న తలుపులు తెరిచి గదిలోకి వెళ్ళబోయి లోపల వాళ్ళిద్దరిని చూసి కాకుండా చప్పుడు కాకుండా తలుపులు దగ్గరికి వేసి వెనుదిరిగింది సుజన. నాలుగు రోజులు నాతో గడుపుదామని వచ్చి అప్పుడే తిరుగు ప్రయాణం అంటున్నావేమిటి? ఏమైంది నీకు? లాలనగా అడిగింది వనజ. ఏముందే? అక్కడికి ఇక్కడికి తేడా ఏమీ లేదు నీరసంగా అంది సుజన. తేడా ఏమీ లేదా? కొంటెగా అడిగింది వనజ. గదిలో తాను వాళ్ళిద్దరినీ చూసినట్టు వనజ గ్రహించిందా ఏమిటి? బిత్తరపోయింది సుజ సుజన. చెప్పవే? మరింత కొంటెదనంతో అడిగింది వనజ. వాళ్ళాయన దగ్గరకు తీసుకుంటే గారాలు పోతుంది వనజ. ఆ విషయం తనను చూశానని ఎలా చెప్పనుతుంది వనజతో? డైలమాలో పడిపోయింది సుజన. చెప్పవే? రెట్టించింది వనజ. దాంతో బాగా మండింది సుజనకు. ఏమిటే నువ్వు నీ గొప్పలు? మీ ఆయన దగ్గరకు తీసుకోగానే వంటగదిలో బండ చాకిరీ చేశానన్న విషయం మర్చిపోవడమే గొప్ప కినుకగా అడిగింది సుజన. లేకపోతే ఆ బరువంతా నెత్తిన పెట్టుకొని మా ఆయన దగ్గర ఉండమంటావా? ప్రశ్నించింది వనజ.
అదే తన ఇంట్లో భర్త అలా దగ్గరికి తీసుకోగానే చాల్లేండి సంబడం, భార్యను బాగా చూసుకోవడం తెలీదు కానీ దీనికి మాత్రం తక్కువ లేదు అని విదిలించుకోవటం, చిన్నబుచ్చుకొని ఆయన ఆఫీసుకి వెళ్ళటం గుర్తొచ్చింది సుజనకు. అయినా నాకు తెలియక అడుగుతాను, భార్య వంటగదిలో ఎంత అవస్థ పడుతుందో ఈ మగవాళ్లకు అక్కర్లేదు కానీ గదిలో మాత్రం ముద్దు మురిపాలు తీరిపోవాలి అక్కసుగా అంది సుజన. భార్యాభర్తల మధ్య అవుంటే చాలు, బయట ఏం జరిగినా ఎంత జరిగినా మర్చిపోవచ్చు నవ్వుకుంటూ బదులిచ్చింది వనజ. సరే ఒకటడుగుతాను చెప్పవే. పనంతా నువ్వు చేసుకుంటుంటే మధ్యలో మీ అత్తగారు వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అని అంటుంటే నీకు కోపం రాదా? నాకైతే మండిపోతుంది. పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయేమో ఘాటుగా అంది సుజన. కోపం తెచ్చుకొని నా మూడ్ నేను పాడు చేసుకోలేను. వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఆవేశపడుతూ ఆ బరువంతా నా నెత్తి మీద పెట్టుకొని నా నా ఆనందాన్ని పాడు చేసుకోను. మా అత్తగారు నన్నేదో అన్నారని నేనే అనుకుంటే అది నా నెత్తిన బరువై కూర్చుంటుంది. పెద్దావిడ చాదస్తానికి ఏదో అన్నారులే అనుకుంటే ఆ మాట దూదిపింజలా తేలిపోతుంది. ఇన్నాళ్ళు అందరికీ వండిపెట్టిన మనిషి ఇప్పుడేదో తినాలని అనుకుంటే ఓపికున్న రోజు వండి ఓపిక లేనప్పుడు తర్వాత చేసుకుందామంటే మన సొమ్మేం పోతుంది? ఆవిడ మాట కొట్టేయలేదని ఆవిడ సంతృప్తి పడతారు బదులిచ్చింది వనజ. ఇంకో మాట అడుగుతాను చెప్పవే. నీ పిల్లలు మీ అత్తగారి దగ్గర ఉంటే ఆవిడ వాళ్ళకి నీ మీద లేనిపోనివన్నీ చెప్తారన్న భయం నీకుండదా? మనసులో సందేహాన్ని వెళ్ళబుచ్చింది సుజన. పిల్లలకి చిన్నప్పటి నుండి మంచేదో చెడేదో నేర్పిస్తే ఎవరేం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. అన్ని రకాల మనస్తత్వాల వారితో మెలిగేలా, ఎవరైనా చెడు చెప్తే గ్రహించుకునేలా పిల్లలను మానసికంగా సిద్ధం చెయ్యాలి. అప్పుడే పిల్లలు ఎవరి దగ్గరున్నా ఏ భయమూ ఉండదు. అయినా మా అత్తగారు నాకేమైనా శత్రువా నా మీద చాడీలు చెప్పడానికి? నవ్వుతూ అంది వనజ. మీ ఆడపడుచు అలా కూర్చొని ఉంటే ఆవిడకు అన్నీ చేసి పెట్టాలంటే నీకేం అనిపించదా? మనసులో దాచుకోలేక అడిగేసింది సుజన. చెప్పాను కదా, అలా ఆలోచించి ఆ బరువును నా నెత్తి మీద పెట్టుకొని మొయ్యను నేను. నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వెళ్ళిపోయే వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించి నా బుర్ర పాడు చేసుకోను ఖచ్చితంగా చెప్పింది వనజ. ఇంకొక మాట, మీ అత్తగారు ఆడపడుచు నీకేమి సాయం చేయకుండా పనంతా నీ మీద పడేసినా ఏమీ అనని రఘు దగ్గర మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు? సందేహాన్ని వెళ్ళబుచ్చింది సుజన. భార్యాభర్తలే ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఇంకే విషయం చొరబడకూడదు. ఆ కాసేపు వాళ్ళిద్దరూ అన్ని విషయాలు మర్చిపోవాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉండగలరు. మన జీవితానికి మనకిష్టమైన రీతిలో మలుచుకోవాలన్నది నిజమే. అయితే అత్తగారిల్లు అంటే అందులో భర్తతో పాటు అతని తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు కూడా ఉంటారన్న విషయం గుర్తుపెట్టుకొని మెలిగితే ఏ ఇబ్బంది ఉండదు. వనజ మాటలు విని ఆలోచనలో పడింది సుజన. పని ఎక్కువైందన్న వంట మనిషిని పెట్టింది. ఇద్దరు పిల్లలైతే చేయడం కష్టమని ఒక్కడితో సరిపెట్టుకుంది. ఉన్నా ఒక్కడు మాట వినడం లేదని హాస్టల్లో పెట్టింది. అయినా తను ఆనందంగా లేదు. ఏదో అసంతృప్తి. తన ఇంట్లో పరిస్థితులే వనజ ఇంట్లో కూడా. అయినా వనజ ఆనందంగా ఉంది ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కూడా. మరి తేడా ఎక్కడ ఉంది? అత్తగారు ఆడపడుచు వాళ్ళనే మాటలు, వాటిని గురించి నిరంతరం ఆలోచిస్తూ వాటికే ప్రాధాన్యత ఇస్తూ ఆ ఆలోచనల కింద బరువు కింద నలిగిపోతుంది తాను. అత్తగారు ఏదైనా అంటే పెద్దావిడలే అని ఈజీగా తీసుకోవటం మర్చిపోయి ప్రతి క్షణం తను బాధపడుతూ వాళ్ళని బాధపెడుతుంది. వాళ్ళలా ఎందుకున్నారు, ఎందుకలా మాట్లాడుతున్నారు అని గింజుకోవటం మాని తను ఎలా ఉంటే సరిపోతుందో వనజను చూస్తే అర్థమైంది ఇప్పుడు. ఇంకొకరి చేతలు మన జీవితాలను ప్రభావితం చేయకూడదన్న ఆలోచన రావటంతో మనసు తేలికై ఇంటి మీద దృష్టి మళ్ళింది. ఇంకొకసారి మళ్ళీ వస్తాను లేవే, ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతున్నాను శాంతించిన మనసుతో బ్యాగులోకి చే బ్యాగు చేతిలోకి తీసుకుంటూ చెప్పింది సుజన. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.